మనం ఏపీలో చూసుకున్నట్లయితే ఎవరు ఎక్కడి నుంచి లీడింగ్లో ఉన్నారు ఏంటనేది అయితే పూర్తి వివరాలతో మీ ముందుకైతే వచ్చాను నేను. సో పూర్తి వివరాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చూసుకోవచ్చు, టెక్కలి నుంచి మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 3000 చిల్లర ఓట్లు అయితే వచ్చినాయి. మార్జిన్ 600 తేడా ఉంది. మనం చూసుకోవచ్చు ఇక్కడ ప్రజెంట్ లీడింగ్ క్యాండిడేట్ చూసుకున్నట్లయితే కింజరపు అచ్చెన్నాయుడు గారు అయితే లీడింగ్లో ఉన్నారు. రాజంలో చూసుకున్నట్లయితే కొండూరు మురళీకృష్ణ లీడింగ్లో అయితే ఉన్నారు. అక్కడ కురుపాంలో చూసుకున్నట్లయితే జగదీశ్వరి లీడింగ్లో అయితే ఉన్నారు. బొబ్బిల్లో చూసుకున్నట్లయితే మనకి బొబ్బిల్లో ఆర్వీఎస్కేకే రంగా రావు గారు అయితే లీడింగ్లో ఉన్నారన్నమాట. గజపతి నగర్లో చూసుకుంటే కొండపల్లి శ్రీనివాసరావు గారు లీడింగ్లో అయితే ఉన్నారు. అదేవిధంగా శృంగవరపుకోటలో చూసుకున్నట్లయితే కొల్లా లలిత కుమార్ గారు అయితే లీడింగ్లో ఉన్నారు. విశాఖపట్నం ఈస్ట్లో చూసుకున్నట్లయితే మనకి రామకృష్ణ బాబు వెలగపూడి అయితే లీడింగ్లో ఉన్నారు. గాజువాకలో చూసుకున్నట్లయితే పిల్లా శ్రీనివాసరావు లీడింగ్లో ఉన్నారు. అదేవిధంగా పాయకరావుపల్లిలో చూసుకుంటే అనిత అక్కడ వెనకపూడి అయితే లీడింగ్లో ఉన్నారన్నమాట. నెక్స్ట్ తునిలో చూసుకున్నట్లయితే దివ్య యనమల గారు అయితే లీడింగ్లో ఉన్నారు. కొత్తపేటలో చూసుకున్నట్లయితే బందూరు సత్యనారాయణ లీడింగ్లో ఉన్నారు, బండారు సత్యనారాయణ గారు. ఇక మండపేటలో చూసుకుంటే జోగేశ్వరరావు గారు లీడింగ్లో ఉన్నారు. రాజమహేంద్రవరం సిటీలో చూసుకుంటే ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు లీడింగ్లో ఉన్నారు. రాజమహేంద్రవరం రూరల్లో చూసుకుంటే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు లీడింగ్లో ఉన్నారు. కొవ్వూరులో చూసుకున్నట్లయితే ముప్పిడి వెంకటేశ్వరరావు గారు లీడింగ్లో ఉన్నారు. ఆచంట్లో చూసుకుంటే సత్యనారాయణ పితాని లీడింగ్లో ఉన్నారు. ఉండిలో చూసుకున్నట్లయితే కానుమూరు రఘురామకృష్ణ గారు అయితే రాజు గారు అయితే లీడింగ్లో ఉన్నారు. తణుకులో చూసుకుంటే ఆరిమిల్లి రాధాకృష్ణ గారు లీడింగ్లో ఉన్నారు. ఏలూరులో రాధాకృష్ణ అయ్య బొడ్డేటి గారు లీడింగ్లో ఉన్నారు. గోపాలపట్నంలో మనం చూసుకున్నట్లయితే గోపాలపురంలో మనం చూసుకుంటే మద్దిపాటి వెంకట రాజు గారు లీడింగ్లో ఉన్నారు. తిరువూరులో చూసుకుంటే కొలికప్పాడు శ్రీనివాసరావు గారు లీడింగ్లో ఉన్నారు. విజయవాడ ఈస్ట్లో చూసుకుంటే గద్దె రామ్మోహన్ రావు గారు లీడింగ్లో ఉన్నారు. ఇక్కడ మైలవరంలో చూసుకున్నట్లయితే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు లీడింగ్లో ఉన్నారు. పెదకూరపాడులో భాష్యం ప్రవీణ్ గారు లీడింగ్లో ఉన్నారు. తాడికొండలో చూసుకుంటే తెనాలి శ్రవణ్ కుమార్ లీడింగ్లో ఉన్నారు. అదేవిధంగా మంగళగిరిలో చూసుకుంటే నారా లోకేష్ గారు లీడింగ్లో ఉన్నారు. పొన్నూరులో చూసుకుంటే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు లీడింగ్లో ఉన్నారు. బాపట్లో చూసుకుంటే వేగేశన, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే వేగేశన నరేంద్ర వర్మరాజు గారు అయితే లీడింగ్లో ఉన్నారు. సత్తెనపల్లిలో చూసుకుంటే కన్నా లక్ష్మీనారాయణ గారు లీడింగ్లో ఉన్నారు. ఇక్కడ గురజాలలో చూసుకున్నట్లయితే యరపతినేని శ్రీనివాసరావు గారు అనమాట లీడింగ్లో ఉన్నారు. మాచర్లో చూసుకుంటే జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు లీడింగ్లో ఉన్నారు. అద్దంకిలో గొట్టిపాటి రవికుమార్ గారు లీడింగ్లో ఉన్నారు. సంతనూతలపాడులో చూసుకుంటే విజయ్ కుమార్ గారు లీడింగ్లో ఉన్నారన్నమాట. ఇక కొండకూరు కొండకూరులో చూసుకుంటే ఇంటూరి నాగేశ్వర గారు లీడింగ్లో ఉన్నారు. కొవ్వూరులో చూసుకుంటే ప్రశాంత్ రెడ్డి గారు, ఇక్కడ వేమిరెడ్డి గారు లీడింగ్లో ఉన్నారు. కడపలో చూసుకున్నట్లయితే మాధవి రెడ్డప్ప గారు లీడింగ్లో ఉన్నారన్నమాట కడపలోని. ఇక నెక్స్ట్ కమలాపురంలో చూసుకుంటే కృష్ణ చైతన్య రెడ్డి గారు లీడింగ్లో ఉన్నారు. మైదకూరులో చూసుకుంటే సుధాకర్ గుప్తా గారు పుత్తా గారు అయితే లీడింగ్లో ఉన్నారు. కర్నూలులో చూసుకుంటే టీజీ భరత్ గారు లీడింగ్లో ఉన్నారు. పాణ్యంలో చూసుకుంటే గౌరు ఇక్కడ చరిత రెడ్డి గారు లీడింగ్లో ఉన్నారు. డోన్లో చూసుకున్నట్లయితే మనం కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు లీడింగ్లో ఉన్నారు. ఉరవకొండలో చూసుకుంటే పయ్యావుల కేశవ గారు లీడింగ్లో ఉన్నారు. గుంతకల్లో చూసుకుంటే గుమ్మనూరు జయరాం గారు లీడింగ్లో ఉన్నారు. సింగనమలలో చూసుకుంటే బండారు శ్రీనివాస్ ఇక శ్రావణి శ్రీ గారు అయితే లీడింగ్లో ఉన్నారు. అనంతపురం అర్బన్లో దగ్గుపాటి ప్రసాద్ గారు, అదేవిధంగా పెనుగొండలో చూసుకుంటే సవిత గారు, ఎస్ సవిత గారు, పీలేరులో చూసుకుంటే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా పుంగనూరులో చూసుకుంటే చల్లా రామచంద్ర రెడ్డి గారు, అదేవిధంగా గంగాధర నెల్లూరు చూసుకున్నట్లయితే డిఆర్విఎం థామస్ గారు అయితే ఉన్నారు. ఇక పూతలపాడులో చూసుకున్నట్లయితే మురళీమోహన్ గారు అయితే లీడింగ్లో ఉన్నారనమాట. ఇక వైఎస్ఆర్సీపీ లీడింగ్లో ఉన్న మనం చూసుకుంటే చీపురుపల్లిలోని బొత్స సత్యనారాయణ గారు, అనపర్తిలో చూసుకుంటే డాక్టర్ సతీష్ సూర్యనారాయణ రెడ్డి గారు, రామచంద్రాపురంలో నాగులపల్లి ధన లక్ష్మి గారు, అదేవిధంగా పోలవరంలో చూసుకుంటే తెల్లం రాజా లక్ష్మి గారు, చింతలపూడిలో చూసుకుంటే కంబం విజయరాజు గారు, పెనమలూరులో చూసుకుంటే జోగి రమేష్ గారు, దర్శిలో చూసుకుంటే బూచేపల్లి శివ ప్రసాద్ రెడ్డి గారు, గిద్దలూరులో చూసుకుంటే కందుల నాగరాజు గారు, నాగార్జున రెడ్డి గారు, అదేవిధంగా ఆత్మకూరులో చూసుకుంటే మేకపాటి విక్రమ్ రెడ్డి గారు, బద్వేల్లో చూసుకుంటే దాసరి సుధా గారు, రాజంపేటలో చూసుకుంటే ఆకంపేట అమర్నాథ్ రెడ్డి గారు, అదేవిధంగా రాయచోటిలో చూసుకుంటే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు, అదేవిధంగా పులివెందుల్లో చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా జమ్మలమడుగులో చూసుకుంటే మూలే సుధీర్ రెడ్డి గారు, కొడుమూరులో చూసుకున్నట్లయితే ఆదిమూలపు సతీష్ గారు అయితే ప్రజెంట్ వైసీపీ నుంచి లీడింగ్లో అయితే ఉన్నారనమాట. ఇక జనసేన నుంచి మనం చూసుకున్నట్లయితే అనకాపల్లిలో చూసుకుంటే కొంతాల రామకృష్ణ గారు, అదేవిధంగా పెందుర్తిలో చూసుకున్నట్లయితే పంచకర్ల రమేష్ బాబు గారు, అదేవిధంగా గన్నవరంలో చూసుకుంటే గిడ్డి సత్యనారాయణ గారు, రాజానగర్లో చూసుకున్నట్లయితే బత్తుల బాల మురళీకృష్ణ గారు అయితే ఉన్నారన్నమాట. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, నిడదవోలులో చూసుకుంటే కందుల దుర్గేష్ గారు అయితే ఉన్నారు. ఇక నరసాపురంలో చూసుకుంటే బొమ్మిడి నారాయణ నాయకర్ గారు అయితే ఉన్నారు. ఇక భీమవరంలో చూసుకున్నట్లయితే రామాంజనేయులు పలుపారు పులపర్తి గారు అయితే లీడింగ్లో ఉన్నారు. తాడేపల్లిగూడెంలో బొలిశెట్టి శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఇక్కడ తెనాలిలో చూసుకుంటే నాదెండ్ల మనోహర్ లీడింగ్లో ఉన్నారు. ఇక కోడూరులో చూసుకున్నట్లయితే అరవ శ్రీధర్ గారు లీడింగ్లో అయితే ఉన్నారన్నమాట. సో ఈ విధంగా జనసేన నుంచి 10 మంది లీడింగ్లో అయితే కొనసాగుతూ ఉన్నారు. ఇక మనకి భారతీయ జనతా పార్టీ వారు చూసుకున్నట్లయితే ఎచ్చెర్లలో ఈశ్వరరావు, ఇక్కడ ఈశ్వరరావు ఇక్కడ నదుకుడితి అనమాట, ఈయనైతే లీడింగ్లో ఉన్నారు. నెక్స్ట్ విశాఖపట్నం నార్త్లో చూసుకుంటే విష్ణు కుమార్ రాజు గారు లీడింగ్లో ఉన్నారు. విజయవాడ వెస్ట్లో చూసుకున్నట్లయితే యలమంచిలి సత్యనారాయణ చౌదరి గారు అయితే లీడింగ్లో ఉన్నారన్నమాట. సో ఈ మూడు స్థానాల్లో వీరైతే లీడింగ్లో అయితే కొనసాగుతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.